ప్రతి ఏటా dussehra వచ్చిందంటే మనకి రావణ దహన కార్యక్రమం జరుగుతుంది. నిలువెత్తు రావణుడి తాలూకా కటౌట్ని పెట్టి దాన్ని బాణంతో కొట్టి ఈ రావణ దహన కార్యక్రమాన్ని మనం గ్రామాల్లో అన్ని చోట్ల చేస్తూ ఉంటారు, మనకు తెలుసు. అయితే దీనికి భిన్నంగా tamil nadu రాష్ట్రంలో ఈ సంవత్సరం ఏం జరిగిందంటే, రావణుడికి బదులుగా శ్రీరాముడి ఒక నిలువెత్తు చాలా పెద్ద ఒక చిత్రపటాన్ని మంటల్లో కాల్చేశారు. దాన్ని మళ్ళీ చెప్పులు దాని మీద విసరడం. మామూలుగా ఏంటి dussehra అనేది చెడు పైన మంచి సాధించిన విజయానికి గుర్తుగా మనం ఈ పండుగ చేసుకుంటాం. శ్రీరాముడు కోట్లాది మంది ప్రజల ఆరాధ్య దైవం, కోట్లాది మంది ప్రజలు పూజిస్తారు. హిందూ మెజారిటీ గల దేశం మనది. అలాంటి దేశంలో శ్రీరాముడి చిత్రపటాన్ని ఈ మంటల్లో కాల్చి పడేయడం అనేది చూస్తే నిజంగా చాలా బాధ కలిగింది. ఇదే వేరే మతాల దేవుళ్ళని అలా చేస్తే పరిస్థితి ఏంటి? ఊరుకుంటారా? నో, డెఫినెట్గా ఊరుకోరు. కానీ హిందువులు శాంతి కాముకులు కాబట్టి ఏం చేసినా నడుస్తుంది అనేటువంటి ఒక నిర్లక్ష్యం కావచ్చు, ధీమా కావచ్చు. ఎందుకు చేస్తున్నారు ఇలాంటివన్నీ కూడా? ఒక సాంప్రదాయానికి భిన్నంగా హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీయడానికి ఇలా చేస్తున్నారా? కవ్వింపు చర్యల, రెచ్చగొట్టడానిక? వేరే మతాల వాళ్ళని దేవుళ్ళ తాలూకా చిత్రపటాలని అలా ఏమైనా చేస్తే చేయమని నా ఉద్దేశం కాదు. అందరూ అందరూ ఈ మత గౌరవాలని నమ్మకాలని మనం గౌరవిద్దాం. కానీ ఈ విధంగా అవమానించడం అనేది, హిందువుల మనోభావాల్ని దెబ్బతీయడం అనేది మాత్రం సరైనటువంటి పద్ధతి కాదు. మన డిఎంకే tamil nadu లో, కేరళలో, అప్పుడప్పుడు కర్ణాటకలో ఇలాంటి సంఘటనలు జరుగుతుండడం పరిపాటి అయిపోయింది. మరి డిఎంకే సర్కార్, స్టాలిన్ సర్కార్ మరి ఇలాంటివి జరుగుతున్నా ఎందుకు పట్టించుకోవట్లేదు? నిద్రపోతుందా? మీకేమనిపిస్తోంది ఈ సంఘటన పట్ల? కామెంట్స్లో పెట్టండి.